ఎప్పుడు అది మీ నిమిత్తమై దేవుని సన్నిధిలో కేక వేసి ఏడ్చింది. ఏడుపండి. ఏడ్చిన ప్రతిసారి మన కన్నీరులో మన మన కంట్లోంచి ఏమొస్తుంది? కన్నీరు వస్తుంది. మన కన్నీరు అంటే దేవుని వాక్యంలో తెలియజేయబడుతుంది, మన కన్నీటిని దేవుడు ఆయన బుడ్డిలో దాచిపెడతాడంట. అంటే మన కన్నీరుని ఆయన బుడ్డిలో దాచిపెడతాడన్నప్పుడు ఏంటి అర్థం? మన కన్నీరుని ఎత్తిపట్టి మన జీవితంలో చేయబోయే కార్యానికి ఆయన విత్తనాన్ని విత్తి మన కన్నీరుని పోస్తాడని. ఎందుకంటే విత్తనము దేవుడు ఇవ్వాల్సింది, మనం స్వతంత్రించుకుంది కాదు, మనం సంపాదించింది కాదు, మనం చేయగలిగింది కాదు. It is a gift from God. Opportunities gift from God. కానీ నీవు కన్నీరుందా? దేవుడు అంటున్నాడు, ఇంకా ఆ కన్నీటిని వేస్తున్నాను నీకు, నీ కన్నీరుని తీసి నీ విత్తనానికి వేస్తున్నా, నీకు నేను పెట్టిన విత్తనానికి వేస్తున్నా, మొలుస్తుంది. కన్నీరు రావాలంటే లోపల మంట ఉండాలండి. నిజముగా దేవుడు సహాయం చేయగలిగిన దేవుడు అని నమ్మి మనుషులన్న మాటలన్నీ ఒక వైపు వేసి, నీ హృదయంలో తలంపులన్నీ ఇంకో వైపు వేసి, ప్రభువా ఇదిగో నా బ్రతుకును మార్చగలిగింది నీవే, నీవు మాత్రమే, నేను నిన్ను నమ్ముతున్నానని ఆయన పాదాలు పట్టుకుని కన్నీరు కారుస్తే దేవుడు నిశ్చయంగా జీవితాన్ని మారుస్తాడు.